భవిష్యత్ గ్యారంటీ అని చెప్తూ సూపర్ సిక్స్ పథకాలు చేసి సంవత్సరం గడిచిపోయినప్పటికీ కూడా ఇప్పటికీ ఎవరికీ న్యాయం చేకోకుండా అబద్దాల మీద ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి సంవత్సరం గడిచిపోయిందయా ఈ సంవత్సరాన్ని నువ్వు సెలబ్రేట్ చేసుకుంటున్నావు ఇది వెన్నుపోటు దినం విద్రోహ దినం ప్రజలకు చేసిన మోసం దినం ఇదని అనౌన్స్ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆంధ్రప్రదేశ్ ఓటర్లు నువ్వు చేసిన మోసాన్ని నిరసిస్తూ ఈ రోజు కదిరి నడిపడ్డున కథం తొక్కుతూ ఎంఆర్ఓ ఆఫీస్ వచ్చి మీ నాయకుడు మాకు మోసం చేశాడు ఆయన కనివింపు జరిగేటట్టు ఈ రోజు మేము నిరసన కార్యక్రమం తెలియజేశాం మీరు తెలియజేయండి మీ ప్రభుత్వానికి మీ బాబు షూరిటీ లేదు ఇక్కడ గ్యారెంటీ లేదు ప్రతి ఒక్క సామాజిక వర్గానికి మోసం జరిగిన కార్యక్రమం జరిగింది ఇక్కడ అని తెలియజేసేటందుకోసమే మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు కదిలి నియోజకవర్గం రాష్ట్రం మొత్తం మీద నలుమూలల నుండి అన్ని నియోజకవర్గం నుండి జరుపుతున్న కార్యక్రమంలో భాగంగా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిలి నియోజకవర్గంలో కూడా భారీగా జనాలతో జన సంతాపంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఓటర్లతో అందరితో ఎంఆర్ఓ ఆఫీస్ వచ్చి ఈ రోజు నిరసన కార్యక్రమం తెలియజేసే కార్యక్రమం బాబు గారు మీరు ఇచ్చిన ఆరు సూత్రాలు మీకు గుర్తుంటాయి మీకు ఇచ్చిన ఆరు హామీలు మీకు గుర్తుంటాయి ఏమి మర్చిపోయినారు మీరు కాబట్టి మీరు మర్చిపోయినట్టు నటిస్తారు డైవర్షన్ పార్టీస్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు మీరు ఇచ్చిన హామీలు మర్చిపోయేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు కోపుతూ అక్రమ కేసులు బనాయిస్తూ దౌర్జన్యాలు చేస్తూ ప్రజలని కార్యకర్తలని సోషల్ మీడియా వాళ్ళని భయ ప్రాంతులకు గురి చేస్తున్న వాళ్ళ నోర్లు నొక్కాలని చూస్తున్నాం ఎక్కడా భయపడేవాడి ఆంధ్రప్రదేశ్ లో ఎవడు లేడికినా మాకు బలమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ధైర్యమైన నాయకుడు ఆ నాయకుని నమ్మకంతో ప్రజలు నలుమూలలుంటే ఈ రోజున మాకు పార్టీ ముఖ్యం వ్యక్తులు కాదు ఈరోజు చూశారు కదా కథలు ఎలాదిగా జనాలు ఇక్కడికి వచ్చి నిరసన చేసే కార్యక్రమం ఒక వ్యక్తిగా ఒక సైకు సైనికునిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ముందుకొచ్చి మా జగన్మోహన్ రెడ్డి గారి ఇచ్చిన పిలుపు మేరకు సక్సెస్ చేసిన కోసం బాబు గారు మీరు ఇచ్చిన గ్యారెంటీలు గుర్తు మా సిలిండర్లు అర్ధం కూడా రాలేదు ఉచిత బస్సు అందుకు రాలేదు రైతులకు కాల్చిన ఇన్పుట్ సబ్సిడీ కానీ రైతులకు కాల్చిన రైతు భరోసా కార్యక్రమం కానీ ఇంతవరకు అందలేదు మా విద్యార్థులకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ కానీ లేకపోతే విద్యా జీవిని గాని ఇంతవరకు అందలేదు పదహారేళ్ళ నుండి యాభై తొమ్మిది ఏళ్ల వయసు ప్రతి మహిళకి నెలకు పదహైదు వందలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు నీకు నీకు అని చెప్పినావు అవి కూడా మాకు అందలేదు కూడా వాలంటీర్లకు ఐదు వేల జీతం సరిపోదు పదివేల జీతం ఇస్తే సరిపోదు అని సరిపోతుంది చెప్పావు ఈ రోజు వాలంటీర్లు ఎక్కడుంటారో కూడా తెలియదు సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు చొప్పున ఐదేళ్లలో ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తామని చెప్పింది వాస్తవం కాదా అని చెప్పు ఉద్యోగం ఇవ్వలేకపోతే ప్రతి ఉద్యోగస్తు మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృద్ధిస్తా అని చెప్పింది వాస్తవం కదా చెప్పు నువ్వు నవసరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు దేవుడు ఎరుగు ఫస్ట్ సంవత్సరంలోనే నాలుగు లక్షల ఉద్యోగాలు ఊడబెరిగా మోసం చేస్తూ సంవత్సరం కాలం గడిపిన నీకు నిన్ను వెండిపోటు దాడు అనుక ఏమని అనాలా బాబు మేము అంతకు మించి అనేదానికి వేరే పదం లేదు మా కర్మేమో నువ్వు వచ్చినప్పుడు కరువు కాటకాలు ఆటోమేటిక్ గా వస్తాయి నీ కరువుతో ఆల్రెడీ రైతులు అల్ల తల్లాడిపోతున్నారు వాళ్ళ వ్యవసాయ పెట్టుబడి కోసం నువ్వు ఇచ్చే ఇరవై వేల కోసం వెయిట్ చేస్తున్నావు నువ్వు వచ్చి ఈ రోజుకి సంవత్సరం పొడవుతోంది ఇప్పుడు రైతులకు రెండు వేల రూపాయలు కూడా ఒక కంతు కూడా నువ్వు వాళ్ళ అకౌంట్ లో వేసిన పాపాన్ని పోలేదు గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నడుస్తున్నప్పుడు టెన్షన్ గా క్యాలెండర్ ప్రకారం ఏ నెల ఆ నెల ఆయన బటన్ నొక్కితే ఇచ్చిన ప్రతి హామీ వాళ్ళ అకౌంట్లలో ఏ ఒక్క రూపాయి కూడా లంచం ఇవ్వకుండా దుర్వినియోగం కాకుండా వాళ్ళ అకౌంట్లలో డబ్బులు పడేది ముందుకు పెడితే కరువు రావడం గ్యారెంటీ రైతులకు ఎక్కడే కానీ వ్యవసాయ కూలీలకు కానీ ఎక్కడ పని దొరక్క ఈ రోజు అందమో రామచంద్ర అని చెప్పి ఈ నీటి బెంగళూరుకు వలసలు పోయి మా రైతులు అక్కడ వాచ్మెన్ సెక్యూరిటీ గార్డ్స్ గా పనిచేసుకుంటూ బతుకుతున్నాం పెద్ద రైతులమయ్యా గౌరవంగా బతుకుతున్న రైతులమయ్యా నీ పుణ్యమా అని చెప్పి ముందున అందరం వలసలు పోయే కార్యక్రమం జరుగుతోంది ఇకనైనా మేలుకో సంవత్సరం పొద్దువుతోంది నాలుగు ధర్నాలు చేశాం ప్రతి ఈ మీద ధర్నాలు చేశాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పాత్ర దిక్విజయంగా నడుపుతోంది ఎప్పటికప్పుడు నువ్వు చేస్తున్న తప్పుల్ని ఎండగడుతూ బాబుని తప్పు చేస్తుందో ఈ తప్పును నువ్వు గుర్తు పెడుతు గుర్తు చేస్తూ ఎప్పటికెప్పుడు చురుకలు అంటిస్తా ఉంటా కూడా నీకు దుండబోతు మీద వాన పడినట్టు ఎక్కడే కానీ మా మాట్లాడుతూ మీ త్రిమూర్తులు మీ లోకేష్ గారు కానీ మీ పవన్ గారి స్వామి గారు కానీ మీరు కానీ మేల్కొనండి ప్రజలకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోండి మీరు సంపద ఏదో సృష్టిస్తాం ప్రజలకు ఇస్తామని చెప్పారు ఏం సంపద సృష్టించారో నాకు తెలుసు మన మొన్న అన్న రమేష్ అరణ్య చెప్తున్నాడు పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రి అయినావు మళ్ళా ఐదేళ్ళ అవకాశం వచ్చింది ఇండేళ్ళు ముఖ్యమంత్రి అయి రాష్ట్ర బడ్జెట్ మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి నువ్వు హామీలు ఇస్తూ ఇవన్నీన్ని సంపద సృష్టించి మీకు అని చెప్పి ఈ రోజున ఏం పుడిసింది ఈ గల్లాపెట్లలో ఎక్కడా బడ్జెట్ లో లెక్కలేదు అని చెప్తున్నాం ఇంత అనుభవం ఏమి బడ్జెట్ మీకు బడ్జెట్ లో డబ్బులున్నాయా లేదా మీకు తెలియదా హామీలు ఇచ్చారో తెలుదా గతంలో నీకంటే జూనియర్ చిన్నవాడు మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి హామీని అంత పాపిస్త కరువు నా రెండేళ్లు ఉన్నా కూడా ఎక్కడే కానీ మాట తప్పకోకుండా తొంభై తొమ్మిది శాతం ఆ వ్యక్తిని చూసి సిగ్గు తెచ్చుకొని ఆయన బాటలో నడుస్తూ ప్రజలకు ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకోవాలని చంద్రబాబు నాయుడు గారి గుర్తు చేస్తూ బలోడ్ బై లోకేష్ గారికి పవన్ గారికి చెప్తూ సీజ్ థియేటర్లు అనుకోకుండా ప్రజలకు మేలు చేసే కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు నాయకులకు కన్వీనర్లకు కౌన్సిలర్లకు ఎంపీటీసీలకు జెడ్పీటీసీలకు విలేకరులకు ప్రతి ఒక్కరికి పేరు అంతగా మా చీఫ్ గెస్ట్ రమేష్ రెడ్డి గారికి వెనక రవీంద్ర రెడ్డి గారికి వీళ్ళిద్దరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాం అలా మీకు ఎప్పుడు మాకు సపోర్ట్ గా నిలబడేందుకు మమ్మల్ని ఐకబంగా నిలబడేందుకు what